భద్రాచలం పట్టణంలో ఇరవై వార్డులు, ఒక పంచాయతీ, ఒక సర్పంచ్ ఉంటారు. మీరు నాకు తోడు నీడుగా ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రతి ఒక్కరికి చేరాలంటే, ప్రతి వార్డుకు చేరాలంటే మీ వార్డు మెంబర్ని గెలిపించినట్లయితే ప్రతి వార్డు మన పంచాయతీ బాగుంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఈరోజు చూడండి, ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ పాటు అభివృద్ధి కూడా అనేక మనం పది సంవత్సరాలు ఉన్నాం. ఒక వెయ్యి వెయ్యి కోట్ల వెయ్యి వంద కోట్లని వెయ్యి కోట్లని అనేక విధాలుగా మనల్ని మా ఆశ పెట్టించి అని ప్రభుత్వం మన ప్రజలు అడిగారు. ఆ రోజు నేను ఎన్నికలకి వెళ్తే ఈరోజు అవకాశం వచ్చింది, ప్రభుత్వాన్ని అడిగాను, రేవంత్ రెడ్డి గారిని కానీ అటు మన మంత్రుల్ని కానీ అడిగి భద్రాచలం అభివృద్ధికి మీరు ఈ ఒక భారతదేశంలోనే దక్షిణాది భారతదేశంలోనే భద్రాచలం అనేది మన అయోధ్య అయోధ్యగా పిలువబడే భద్రాచలం అభివృద్ధి కావాలని అడగంగానే భద్రాచలం అభివృద్ధి చేస్తాం, మనం యాదాద్రి కన్నా ధీటుగా అదే మనం అయోధ్య కన్నా ధీటుగా అభివృద్ధి చేస్తామని రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది.